Janasena అధినేత Pawan కళ్యాణ్ ముందు ఒక బిగ్ టాస్క్ ఉందా? ఆ బిగ్ టాస్క్ ఏంటి అనేది ఇప్పుడు ఒక చర్చ. ఒకటి ప్రధానంగా ఒకటేమో ఆయనకి అనారోగ్య పరంగా కాస్తంత దూరంగా ఉన్నారు పార్టీ కార్యకలాపాలకు సంబంధించి అనేది ఒకటి. అలాగే ఆయన కుమారుడికి కూడా కాస్తంత ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఆయన కాస్తంత సైలెంట్గా ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. కానీ అంతకు ముందే గత కొద్ది రోజులుగానే రాజకీయాలకు, పార్టీకి సంబంధించిన కార్యకలాపాలకు, ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని యాక్టివిటీస్కి దూరంగా ఉంటున్నారు Pawan కళ్యాణ్. అయితే ఇందులో ప్రధానంగా ఏంటి అంటే చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ డామినేషన్ పెరిగిపోయింది, Janasena నాయకులు గుర్తింపు లేదు అని చెప్పి నాదెండ్ల మనోహర్ దగ్గర కొంతమంది వాళ్ళ బాధను వెలుబుచ్చుకున్నారు అనేది. అలాగే ఆ విషయాలన్నీ కూడా Pawan కళ్యాణ్ గారి దృష్టికి నాదెండ్ల మనోహర్ గారు తీసుకొచ్చారు అని. కాకపోతే దాని విషయంలో కూడా కాస్తంత వీళ్ళిద్దరికి ఎడమొహం పెడమొహంగా ఉన్నారు ఈ మధ్యన. అందుకే నాదెండ్ల మనోహర్ గారు Pawan కళ్యాణ్ గారి భేటీలు కూడా బాగా తగ్గినాయి, పెద్దగా కలుసుకోవట్లేదు. అలాగని చెప్పి అన్ని మీడియా ముందే జరగాలని ఏం లేదు కదా, తెర వెనక జరగచ్చు, వాళ్ళు పార్టీ ఆఫీసులో మాట్లాడుకోవచ్చు, చర్చించుకోవచ్చు. నాదెండ్ల మనోహర్కి Pawan కళ్యాణ్ గారికి మధ్య ఏదో పెద్ద పెద్ద వివాదాలు జరిగిపోతున్నాయి, ఇద్దరికి మధ్య ఏదో గ్యాప్ వచ్చేస్తుంది అనుకుంటే పొరపాటే. ఎందుకంటే అధికారంలో లేనప్పుడే, పార్టీ అధికారంలో లేకపోయినా సరే ఆయన పార్టీని వెన్నంటిగా ఉన్నారు, Pawan కళ్యాణ్ గారికి వెన్నంటిగా నిలబడ్డారు నాదెండ్ల మనోహర్. మొత్తానికి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఆయన సాయశక్తిలో పనిచేశారు, కృషి చేశారు. మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చారు, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు, ఆయన మంత్రి అయ్యారు. అంటే నాదెండ్ల మనోహర్ గారు ఏంటి అనేది Pawan కళ్యాణ్ గారికి తెలుసు. ఇలాంటి నేపథ్యంలో వాళ్ళిద్దరి మధ్య వివాదాలు ఉంటాయనుకుంటే పొరపాటే. కాకపోతే క్యాడర్లో అయితే కాస్తంత నిస్తేజం ఉంది, అధికారంలో వచ్చినా సరే ఇంకా తమను టీడీపీ డామినేట్ చేసేస్తుంది అనేది అయితే బలంగా Pawan కళ్యాణ్ దృష్టి వరకు తీసుకెళ్లారు అనేది. కాకపోతే Pawan కళ్యాణ్ గారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో కలిసే ఉండాలనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో దీనికి సంబంధించి పెద్దగా దీన్ని భూతద్దంలో చూసి పెద్ద వివాదం చేయాలనే ఆలోచన అయితే Pawan కళ్యాణ్ గారికి లేదు అనేది. ఇక గ్రౌండ్ లెవెల్లో ఇలాంటి వివాదాలు సహజమే, సైలెంట్గా ఊరుకుంటే అవే సద్దుమణుగుతాయి తప్ప మళ్ళీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి సమన్వయ కమిటీలు వేసి వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడించి ఇవన్నీ చేస్తే అవతల ప్రత్యర్థులకి వీక్ అయిపోతాం అని చెప్పి కూడా ఒక సంకేతం ఇస్తున్నారట. ఒక రకంగా Pawan కళ్యాణ్ గారి ముందు ఇది ఒక బిగ్ టాస్కే. కాకపోతే అలాగని చెప్పి ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి, అది కూడా కార్యకర్తలు అర్థం చేసుకోవాలని చెప్పి చెప్పారట. దానికి సంబంధించి లోపల చర్చలు కూడా నడుస్తున్నాయట. మరి ఫైనల్గా ఏం జరుగుద్దో చూడాలి.